మా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మిమ్మల్ని అందరినీ పిలిచి ప్రజా దర్బార్కు పిలిచి ప్రగతి భవన్లో ఛాయ్ తాగేలోపు మీ జీవో ఇచ్చి మిమ్మల్ని పరిష్కరించి దర్బార్గా మిమ్మల్ని పంపిస్తామని చెప్పారు. గత సంవత్సర కాలం నుంచి 3 సార్లు కలవడం జరిగింది. కలిసినప్పుడల్లా చూడండి, చూస్తాం చూస్తాం అంటున్నారు. అదే వేచి చూసే ధోరణిలో మాలో ఓపిక నశించి గత నెల రోజుల క్రితమే సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చి 15 రోజులు కూడా వెయిట్ చేసినాం. అప్పటికే ప్రభుత్వం నుంచి స్పందన రాకపోవడం వల్ల మేము గత 18 రోజులుగా నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మె కాలం అంటే మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, రెగ్యులర్ చేసే సమయంలో ఏదైనా సమస్యలు ఉంటే తక్షణమే తీసుకుని అమలు చేయాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా 61 సంవత్సరాలు నిండిన మా ఉద్యోగులు ఉట్టి చేతులతో ఇంటికి పోవాల్సి వస్తుంది. కనీసం చనిపోయిన కుటుంబాలకు ఎక్స్రే చేసే లేదండి. ఈ 18 రోజుల కాలంలో ఒక ఇద్దరు మృతి చెందడం జరిగింది. వారు దీక్ష శిబిరానికి వస్తే యాక్సిడెంట్లో చనిపోతే వారి ఒక్కరికి కూడా రూపాయి ఇవ్వలేదు. అదేవిధంగా ఒకరు గుండెపోటుతో ఇంకా 18 రోజులు 16 రోజుల నుంచి ప్రభుత్వం స్పందించలేదు.